లోకల్ బాడీ ఎలక్షన్స్ పై ప్రభుత్వానికి డెడ్ లైన్ విధించింది తెలంగాణ హైకోర్టు. 90 రోజుల్లో ఎన్నికలు నిర్వహించాలని ఆదేశించింది. హైకోర్టు ఆదేశాలతో ఎన్నికల కసరత్తుపై ఫోకస్ చేసింది రేవంత్ సర్కార్. మరోవైపు స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు రిజర్వేషన్ ఎలా కల్పించాలన్న విషయంపై ప్రభుత్వం మల్లగొల్లాలు పడుతోంది. రిజర్వేషన్ కు సుప్రీంకోర్టు తీర్పు అడ్డుగా మారితే ఎలా ముందుకు వెళ్లాలి, బీసీలను ఎలా శాంతింపచేయాలన్న అంశంపై ప్రభుత్వం చర్చిస్తుంది. 3 నెలల్లోపు స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలని ప్రభుత్వాన్ని రాష్ట్ర ఎన్నికల సంఘాన్ని ఆదేశించింది తెలంగాణ హైకోర్టు. 30 రోజుల్లో వార్డుల విభజన ప్రక్రియ పూర్తి చేయాలని సూచించింది. తెలంగాణలో 2024 ఫిబ్రవరి 1తో సర్పంచుల పదవీ కాలం ముగిసింది. నల్లగొండ జిల్లాకు చెందిన ఇద్దరు మాజీ సర్పంచులు వేసిన పిటిషన్పై కోర్టు విచారణ జరిపి తీర్పు వెల్లడించింది. హైకోర్టు తీర్పుతో స్థానిక సంస్థల ఎన్నికలకు సిద్ధమవుతుంది ప్రభుత్వం. వార్డుల విభజన రిజర్వేషన్లపై ఫోకస్ పెట్టింది. బీసీలకు ఇచ్చిన హామీ మేరకు 42% రిజర్వేషన్ అమలుపై కసరత్తు చేస్తుంది. రిజర్వేషన్ 50% దాటొద్దన్న సుప్రీంకోర్టు నిబంధన ఉండడంతో న్యాయ నిపుణులతో చర్చిస్తుంది సర్కార్. బీసీలకు 42% రిజర్వేషన్ గ్రీన్ సిగ్నల్ రాకపోతే పార్టీ పరంగా రిజర్వేషన్ ఇవ్వాలని ఆలోచిస్తోంది. 2-3 రోజుల్లో రిజర్వేషన్ పై క్లారిటీ వస్తుంది అంటున్నారు కాంగ్రెస్ నేతలు. మరోవైపు కాంగ్రెస్ ఇచ్చిన మాట ప్రకారం స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు 42% రిజర్వేషన్ కల్పించాకే షెడ్యూల్ రిలీజ్ చేయాలంటున్నాయి విపక్షాలు. లేకపోతే బీసీల తరపున ఉద్యమం చేపడతామంటున్నాయి. ఇప్పటికే జూలై 17న రైల్ రోకోకు పిలుపునిచ్చిన ఎమ్మెల్సీ కవిత, ఈ రైల్ రోకోకు బీసీ ఉద్యమ నేత ఆర్ కృష్ణయ్య కూడా మద్దతు తెలిపారు. రిజర్వేషన్ల విషయంలో కాంగ్రెస్ ప్రభుత్వం చిత్తశుద్ధితో ఉందన్నారు మంత్రి పొన్నం ప్రభాకర్. స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు న్యాయం చేస్తామని అన్నారు.